నమస్తే, నేను మీ KS Naidu. KSnenusaitham ప్రశ్నిస్తే యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రికి, డిప్యూటీ ముఖ్యమంత్రికి, తర్వాత రెవెన్యూ శాఖ మంత్రి అందరికీ కూడా ఒక విన్నపం. అయ్యా, రెండు వేల పదిహేడులో మా భూమి మూడు ఎకరాల ఇరవై ఆరు సెంట్లు ఆ రోజు ఉన్నటువంటి కొంతమంది నాయకుల యొక్క బినామీలు వేరే వాళ్ళ పేరు మీద దొంగ పత్రాలు సృష్టించి వాళ్ళ పేరు మీద ఎక్కించుకొని తద్వారా బ్యాంకు లోన్లు తెచ్చుకున్నారు. తర్వాత కొంతకాలానికి అది మేము గుర్తించి మా మాకు ఇ అని చెప్పి తిరిగితే ఎలాంటి ప్రయోజనం లేదు, అధికారులు ఎవరూ స్పందించలేదు. తర్వాత మా తిప్పల మెంబడేసి మొత్తానికి ఎవడైతే మార్చుకున్నారో వాడిని పట్టుకుని వాడి చేత రాయించుకున్నాం. ఇది ఒక నా ఒక్కడదే కాదు, చాలామంది ఉంది. రెండు వేల పదిహేడు పద్దెనిమిది నుంచి నేను తిరుగుతా ఉన్నాను ఆఫీసుల చుట్టూ, ఎంఆర్ఓ ఆఫీసులు, కలెక్టర్ ఆఫీసులు, న్యాయం జరగలేదు. దయచేసి మీరన్నా ఈ వీడియో విని నా భూమికి సంబంధించినటువంటి ఏదైతే రికార్డ్స్ ఉన్నాయో అవి మళ్ళా మా పేరు మీదకే ఎక్కించగలరని, దానికి మీరు చొరవ చూసుకుంటారని కోరుతున్నాను. ఈ ఈ పని చేసి పెట్టండి, మాకు చాలు, ఇంకేం.